కౌంట్ వేయాల్సింది.
హ్మ్. అవును.
దానికి అన్నటువంటిది ఏది వితౌట్ ఎనీ అలయన్స్ వచ్చినాయి ఇవి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనసేన తెలుగుదేశంతో వెళ్ళింది స్థానిక ఎన్నికల్లో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ అలాగే ఉప ఎన్నికల్లో కానీ.
హ్మ్. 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 అవును.
కానీ బీజేపీ సొంతగా సాధించుకుంది.
హ్మ్.
అంటే రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ లేకపోతే బీజేపీ ఎదుగుతుంది, అది క్లియర్గా ఉంది కదా.
హుహు.
తెలంగాణలో కూడా అదే కదా అయింది. తెలుగుదేశం లేకపోతే ఆ ప్లేస్ని బీజేపీ ఆక్యుపై చేసుకోవట్లేదు, క్రమంగా దానికి అది ఉంది.
అవును. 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 హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు తనని తాను కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ కొంత త్యాగం చేయాలి.
అవును. హ్మ్.
ఎదుటోళ్ల త్యాగం మీదనే ఎప్పుడు తాము ఎదుటోళ్ల త్యాగాల పునాది మీదన తాము భవనాలు కట్టుకుంటామంటే ఎంతకాలం పాటు? అది ఒకప్పటి పద్ధతిలో నడిచింది.
హ్మ్.
వాజ్పేయిలు అద్వానీలు తమ పార్టీని త్యాగం చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఎదుటి పార్టీలను త్యాగం చేయమని అడుగుతున్నది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా సంథింగ్ ఒక క్రిటికల్ డిమాండ్ అయితే ఉంటుంది.
హ్మ్.
అందుకు ఇష్టపడితేనే పొత్తు ఉంటుంది.
ఓకే. అంటే బీజేపీతో కలవడానికి టీడీపీ వెంపర్లాడుతుందో, లేదంటే ఆయనే ఫోన్ చేసి రమ్మన్నాడు ఆర్కే గారు చెప్పినట్టు అది పక్కన పెడితే ఇన్‌స్టెంట్ ప్రయోజనం ఏంటి తెలుగుదేశం పార్టీ వెంట పడడానికి? ఆఫ్టర్ ఎన్నికలు కేంద్రంలో అధికారం వస్తే అదంతా పక్కన పెడితే ఇప్పుడు గెలుపు కోసం ఎన్నికలకు ముందు టీడీపీకి కలిసి వచ్చేది ఏంటి బీజేపీతో వెళ్తే?
తెలుగుదేశం పార్టీని అడగాలి అది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏం ఆశిస్తోంది?
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక పాజిటివ్ ఓటు ఉంటుందనినే కదా దాని భయం.
అదే అంటున్నాను. హ్మ్.
మోడీ ఇంపాక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది ఆంధ్రాలో కూడా.
హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా 100కి 90 మంది నేషనల్లో.
హ్మ్. హ్మ్.